అందరికీ నమస్కారాలు. ఈరోజు అయితే మనము గణపతులను చూడనీకి పోతున్నాం. ఈ బార్ దుబాయ్లోని ఈ అల్మయా సూపర్ మార్కెట్కి అయితే ఫస్ట్ మనం విజిట్ చేసినాం. చూద్దాం ఇక్కడ ఎట్లున్నాయనేది చెప్పేసి చూడడం జరిగింది.
అవునా, నిజమా?
మన సాంప్రదాయ ప్రకారంగా మంచిగా ఒక్కొక్క వినాయకుడిని చూస్తే ఎంత ముద్దుగా ఉన్నాయో, ఒక్కొక్క చిన్న చిన్నగా. అదే మనం ఇండియాలో ఇంటికాడనైతే ఓ పెద్ద, మనం పెద్ద గణపతి పెడితేనే ఇది అన్నట్టు ఉంటుంది. కాకపోతే దుబాయ్లో అట్లా ఉండదు. <laughs> ఎందుకంటే చిన్న చిన్న రూములలో పెట్టుకుంటాం కాబట్టి సో ఇంతే ఉంటుంది. ఎంత పెద్ద వినాయకుడు పెట్టినాం అనేది కాదు, ఎంత నిష్టగా పూజ చేసినాం అనేది ముఖ్యం.
నాన్న డాడీ.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
పెడితే బాగుంటుంది అని చెప్పేసి లెంకుతురు. కానీ నాకేందో అన్ని మంచిగానే కనబడుతున్నాయి. చూసిన కొద్దీ ఎంత ముద్దు ఉన్నాయి గణేశులు. సో మనోళ్ళు అయితే అట్లా చూస్తురు, ఏది బాగుంది, ఇది బాగుందా, నీకు ఇది నచ్చిందా, నాకు అది నచ్చింది అని చెప్పేసి ఓ ఇక మా వాళ్ళతో ఒక కొద్దిసేపు వారు జరిగింది. చూసినాం, ఒక రెండు సెలెక్ట్ చేసి పెట్టినాం. చూద్దాం మరి ఏది ఫైనల్ అవుతుంది అనేది చూసి గణేశుని అయితే ఇక పూజించుడే. ఇక చిన్నప్పుడే మంచిగా ఉంటుండే, ఇంటికాడ చిన్నగా ఉండి ఓ ఇక చాలామంది మేము జమ అవుతుంటిమి, చందా పోతుంటిమి. ఆ ఒక 1000 రూపాయలు అప్పట్లో జమ చేయాలంటే ఓ పెద్ద నానా తంటాలు పడుతుంటిమి. కానీ ఇప్పుడు 1000 రూపాయలు ఒక్కడు ఇవ్వగలుగుతుండే, కానీ 10 మంది పిల్లలు గణపతి పెట్టడానికి కరువు అయిపోయారు. అంటే కొన్ని కొన్ని ఊర్లల్లో అట్లా ఉంటుంది పరిస్థితి. ఎందుకంటే జనరేషన్ మారిన కొద్దీ అన్ని
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
సరే, ఇన్ననైతే చూసినాం. ఇక చౌత్రం పోదాం. ఇదే మన బార్దుబాయ్లో ఉంటుంది ఇది కూడా చౌత్రం అని ఒక మాల్ లెక్క అనుకో, సూపర్ మార్కెట్ కానీ మాల్ లెక్క అనుకో.
కౌశిక్ గాడు చెప్పింది కరెక్ట్ రా.
ఫస్ట్ ఒక 2-3 గణపతులు షో చేసారు. మొత్తం వెనక డెకరేషన్ చాలా బాగుంది. ఇలా వినాయకుడికి తక్కువ ఉన్నది ప్రైజు, డెకరేషన్కి చాలా ఎక్కువ ఉన్నది.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
గణేశుడు బాగుండాలి, డెకరేషన్ మనం ఎట్లయినా చేస్తాం అనుకో. ఇక చౌత్రంలోనైతే వినాయకులు మాత్రం ఏకదం అంటే మన తెలంగాణ యాసలో పక్క ఏకదం ఉన్నాయి. మళ్ళీ ఎట్లా అంటే చిన్నగా కాదు, పెద్ద పెద్దగా ఉన్నాయి. అంటే కాస్ట్ కూడా కొంచెం ఎక్కువనే, ఎక్స్పెన్సివ్ అనుకో. <laughs> ఒక్కొక్క గణపతి ఏం లేకున్నా కానీ 450, 500, 850, 900, 1000 రూపాయలు దాకా ఉన్నాయి. ఇక నాకైతే ఈ చిన్న చిన్న గణపతులు చాలా ముద్దుగా అనిపిస్తున్నాయి. ఎంత ఆ ముఖంలో ఎంత మంచి కళ ఉంది. సో చూసినాం అన్నీ మొత్తం చూడడం అయితే జరిగింది. చూద్దాం ఏది మంచిగా అనిపిస్తే అది మనం సెట్ చేసి పెట్టేద్దాం.
ఒక్కొక్క వినాయకుడు ఒక్కొక్క స్టైల్లో చేసారు అనుకో. మన ఇంటికాడ పెద్దగా ఉండాలి. ఈ దుబాయ్లో ఈడ గల్ఫ్ కంట్రీలో అయితే చిన్నగా ఉంటే, ఎంత చిన్నగా ఉంటే అంత మనకు మంచిగా, అంటే రూమ్లో కంఫర్టబుల్ ఉంటుంది. సో నిమజ్జనం రోజు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండకుండా మనం సేఫ్గా చేయొచ్చు. ఇవి మట్టి గణపతులు. మెయిన్గా మనం వాడాల్సినవి మట్టి గణపతులే వాడాలి. మేము ఇంటికాడ ఉన్నప్పుడు కూడా ఎక్కువ ప్రిఫరెన్స్ పెద్దగా చూడకపోతుండేవి, మట్టి గణపతికి బాగా ప్రిఫరెన్స్ ఇస్తుండే. సో వీలైనంత మట్టుకు అట్లనే ఇక మన క్రియేటివిటీ కూడా చూపిద్దామని నేను కొంచెం వీడియోని అట్లా ఇట్లా ట్రై చేసిన, ఇక అటర్ ఫ్లాప్ అయింది అనుకో. <laughs> అయినప్పటికీ మంచిగా తీసిన. ఇక మంది బాగున్నారు అందులో మళ్ళా, సో కొంచెం ఇబ్బంది అనిపించింది. ఏమో ఎవరుంటే మనకేంది, మన సంప్రదాయాన్ని మనము చూపియాలి, తెలుసుకోవాలి అని చెప్పేసి సో తీయడం జరిగింది. ఇట్లా క్లాత్ కప్పిర్రు అంటే అది ఆల్రెడీ బుక్ అయిపోయినాయి. సో మనోళ్ళు బార్ దుబాయ్లో ఎవరెవరు ఉంటారో తొందరగా చౌత్రంలోకి వెళ్ళి విజిట్ చేసేసి కలాస్ బుక్ చేసుకోరు, లేదంటే గణపతులు అన్నీ అయిపోతాయి. <laughs> మన క్రియేటివిటీ కొంచెం చూద్దాం, ట్రై చేద్దాం, మనలో కూడా ఓ కళాకారుడు ఉన్నాడు అని చెప్పి తెలియజేయడానికి చాలాసేపు ట్రై చేసిన, అయినా కొద్దిగా కెమెరా బ్లర్ అయిపోయింది. పర్లేదులే, మనం కూడా మంచి ఫోటోగ్రాఫర్ అవ్వచ్చు. ఇవి మాత్రం ఎగ్దమ్ ఉన్నాయి గణపతులు. చూద్దాం ఏది బాగుంటుందో. అదేందో గణపతులు చూడడానికి అయినప్పుడు చిన్నప్పుడు మనిషికి ఒక్కొనికి ఒకటి నచ్చుతుండే. ఆ ఒక్క గణపతి లాస్ట్కు సెలెక్ట్ చేసేటందుకు తల ప్రాణం తోకత్తుండే. నాకు ఇది నచ్చింది అంటే నాకు అది నచ్చింది, చల్ నాకు నచ్చింది ఎట్లా పెడతారా అని ఇంకొకడు, నాకు ఇదే నచ్చింది ఇదే పెడదామని ఇంకొకడు. ఎట్టకేలకు ఇక గణపతి కొనిష్టలు ఉంటారు కదా, వాళ్ళ డిసిషన్ తీసుకొని నీది కాదు నాది కాదు, వాళ్ళు గణపతి కొని వాళ్ళది తీసుకుందాం రా బాపు, ఈ అన్ని పంచాయతీలు మనకు అద్దని చెప్పి తీసుకున్నాను. అట్లా నడిచేది ఆ రోజులు వేరే. కానీ చిన్నగా ఉన్నాయి కానీ గణపతులు కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ చిన్న గణపతులు ఏం లేకున్నా ఒక 450 అట్లా ఉన్నాయి. కొంచెం ఎక్స్పెన్సివ్ కానీ తప్పదు. మన కోసం దుబాయ్లో ఇంత మంచి మన సాంప్రదాయాలకు ఇంత ఫ్రీడమ్ ఇస్తున్నప్పుడు ఆ ప్రైస్ అనేది చాలా తక్కువే. మా వాళ్ళు అయితే పువ్వులు కానీ డెకరేషన్ అన్నీ చూస్తుర్రు, మరి ఎట్లా చేద్దాం ఏం కథ అని చాలా డిస్కషన్ తర్వాత నాకు కూడా అర్థమైంది అవి డెకరేషన్ సామాన్ అని. ఇవైతే ఇవి మట్టి గణపతులు స్పెషల్గా తయారు చేయించినాయి, ఇవి మట్టి గణపతులు అన్నట్టు. చూద్దాం.
వచ్చేయాలి, వచ్చేయాలి తొందరగా వచ్చేసి అల్మయ్య, సారీ, అల్మయ్య కాదు, అల్మయ్య అయిపోయింది. ఈ చౌత్రంలోకి వచ్చేసి బుక్ చేసుకోవాలి, అయిపోతాయి మరి. ఇక్కడనైతే గణపతికి కావాల్సిన సామాన్ మొత్తం ఉన్నది భయ్. ఎట్లా అంటే ఈ గణపతికి పట్టు పంచెలు కానీ సంథింగ్ ఉంటాయి కదా, కండువాలు కానీ అన్నీ ఉన్నాయి. ఇక ఒక్కసారి ఇలా కలిసినామంటే 9 రోజులు కానీ 11 రోజులకు కావాల్సిన సామాన్ మొత్తం ఇలా దొరుకుతుంది, A to Z. ఇవి దేవునికి పైన కప్పడానికి బాగుంటుంది. సో మ్యాక్సిమం ఇవన్నీ బుక్ అయిపోయినాయి. ఆ మెడల్ ఆ ట్యాగ్ వేసిర్రు, ఆ ట్యాగ్ వేసినవి అన్నీ బుక్ అయిపోయినాయి. సో ఇదంతా మన పూజా సామాన్కు సంబంధించింది. రావాలి ఇక ఇక్కడ ఏదైనా మనమే, మంగళహారతి పట్టాలన్నా మనమే, హారతి ఇయ్యాలన్నా మనమే. సో గల్ఫ్ జీవితాలల్లో ఈ మాత్రం సెలబ్రేషన్ చేసుకుంటున్నాం అంటే మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవడానికి అంతే. ఇది ఈ గణపతి అయితే చాలా బాగుంది, చాలా పెద్దది. ఆ మాల్లోనే పెద్దది ఇది, 950 దిరమ్స్. సో ఆల్రెడీ అది బుక్ అయిపోయింది. ఇది గణపతి అయితే ఎక్సలెంట్ ఉంది. ఆ గణపతి కంటే ఎక్కువ ఇంకా డెకరేషన్కే ఎక్కువ కాస్ట్ ఉంది. మేమంతా గణపతికును ఆ డెకరేషన్కి ఒకటే కాస్ట్ అనుకున్నాం, కానీ కాదు, గణపతికి తక్కువ ఉన్నది, ఇంకా డెకరేషన్కి చాలా ఎక్స్పెన్సివ్ ఉంది. <laughs> మనోళ్ళు చూసి పరేషాన్ అయ్యారు. సో అదన్నమాట. చిన్న చిన్న వినాయకులు మనం ప్రతిష్ఠించుకుంటేనే చాలా బాగుంటుంది. పెద్దవి తెచ్చుకొని ఇబ్బందులు పడే కంటే చిన్నవి తెచ్చుకుంటేనే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక నాకు నచ్చిన గణపతులలో ఈ లైన్ మొత్తం కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి, కానీ చాలా బాగున్నాయి. ఒకసారి మన వాళ్ళు విజిట్ చేయరు చౌత్రంలోకి. అందరు ఈడనే ఉంటారు కదా బర్ దుబాయ్లో. <laughs> ఇవాళ అయితే జస్ట్ ఇక మన వాళ్ళని తోలుకొని పోయి చూసినాం. ఇక స్టార్టింగ్ ఈసారి అయితే మన రూమ్ వాళ్ళు చాలా ఉత్సాహవంతం చూపిస్తారు. నెక్స్ట్ స్టార్టింగ్ రోజు కూడా జోరే ఉంటుంది. స్టార్టింగ్ రోజు కూడా జోరే ఉంటుంది. Okay friends, okay, bye friends, okay, bye friends. జర మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు భాయ్. ఆల్రెడీ మనది ఇప్పుడు 1K దాటింది, మనది ఇప్పుడు 1K దాటింది. కొంచెం మన సపోర్ట్ కూడా ఉండాలా, కొంచెం మన సపోర్ట్ కూడా ఉండాలా. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.